యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
Praise the lord. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారు? దేవుడు తన రెక్కల చాటున మన భద్రపరిచి కాచి కాపాడుతున్న విధానాన్ని బట్టి సమస్తమైన మహిమ ఘనత దేవాది దేవునికి చెల్లును గాక. మనం ఈ ఈ వారం వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, నీకే కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా యేసయ్య, నువ్వే మాకు తోడైండి నడిపించండి తండ్రి. నువ్వు ప్రభ నీ సన్నిధిని మేము అనుభవించడానికి మాకు సహాయం దయచేయండి. మా అందరితో నువ్వు మాట్లాడండి తండ్రి. యేసయ్య, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే వీక్షిస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మదేవ, నువ్వు వారితో మాట్లాడి తండ్రి యేసయ్య, ధైర్యాన్ని కలిగించి నీ యొక్క ఆత్మ కార్యాన్ని ప్రభ జరగడానికి సహాయంను దయచేసి నువ్వే తోడేంటి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము కీర్తనల గ్రంథము యాభై నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ఇదిగో దేవుడే మనకు సహాయకుడు, ప్రభువు నా ప్రాణమును ఆదరించువాడు. ఈ యొక్క వారం యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుడు మనకు సహాయకుడు. సహాయము అంటే ఏంటి అండి? సహాయము అంటే ఎవరైనా వారి పరిస్థితి నుంచి బయటికి రాలేని స్థితినప్పుడు మనం వారికి ఒక మద్దతుగా, ఒక సపోర్ట్గా ఆ యొక్క స్థితి నుంచి మనం తీసుకొచ్చే పరిస్థితిని మనం వారికి సహాయం చేస్తున్నాం అని అనుకుంటాం. తానుగా ఆ స్థితి నుంచి బయటకు రాలేనప్పుడు మనము వారికి కొంత సహాయము చేసి ఆ స్థితి నుంచి వారిని మనం బయటకు తీసుకొస్తాం. కానీ దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, దేవుడు నీకు సహాయకుడు. మనం అనుకుంటూ ఉంటాం ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి ఒక విషయం కోసం, ఒక పరిస్థితి మారాలని నువ్వు ఎంతో ఆతృతగా ఆశపడుతూ దేవుడి ఎదుట, దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ప్రా ప్రార్థిస్తూ ఉన్నావేమో. మన యేసయ్య చెప్తున్న మాట, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు సహాయం చేయబోతున్నాను అని చెప్తూ ఉన్నాడు. మనం చూసినట్లయితే మనం తెలుసుకోవాల్సిన ఒక గొప్ప విషయం ఏంటి అంటే, దేవుడికి తెలియని చిన్న విషయం కూడా గ్రహింపు కలగ లేకుండా లేదు. అలాగే దేవుడికి తెలియని మన పెద్ద అవసరాలు కూడా లేవు. నేను మరొకసారి చెప్తానండి, దేవుడు గ్రహించలేని చిన్న విషయము ఏదీ లేదు. అలాగే దేవుడు ఈ యొక్క సమస్య నుండి మనల్ని బయటికి తీసుకురాలేరు, ఇంత పెద్ద సమస్య నుండి నాకు సహాయం చేయలేరు అన్న విషయము ఏది కూడా లేదండి. మనం ధైర్యం తెచ్చుకొని ఉండాలి. కానీ ఈ యొక్క సహాయము మనకు అందుతుంది అని మనం అనుకున్నప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, ఆయన ఇష్టానుసారమైన రీతిలో మన దేవుడు మనకు సహాయం చేస్తాడని మనం ధైర్యం కలిగి ఉంటే మన దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ఆయన చిత్తానుసారమైన రీతిలో మాత్రమే మన దేవుడు మనకు సహాయం చేస్తాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై ఏడో వచనం నుంచి మనం చూసినట్లయితే అక్కడ ప్రధాన అధికారి వారి యొక్క కుమారుడు చావడానికి సిద్ధమై ఉన్నారని యేసయ్య అక్కడికి వచ్చి ఉన్నారని విని యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ యేసయ్య వేడుకుంటున్నాడు, ప్రభువా నా కుమారుడు చావనై ఉన్నాడు ప్రభువా, రా ప్రభువా అని మరలా మరలా రెండు సార్లు యేసయ్యని అడుగుతున్నాడు. ఆయన ఏం ఆలోచిస్తూనే ఉన్నాడు అంటే, ఆ ప్రధాన అధికారి నీ యొక్క యేసుక్రీస్తు నా ఇంటికి వచ్చి నా కుమారుణ్ణి స్వస్థపరుస్తాడు అని ఆయన సహాయం కోరుతూ ఉన్నాడు. కానీ దేవుడు నువ్వు కోరినట్లే నీకు కలుగునుగాక, నీ కుమారుడు స్వస్థపరచబడ్డాడు, నువ్వు వెళ్ళిపోమ్ము అనగానే వెంటనే తను విశ్వాసంతో వెళ్ళిపోయాడండి. మనం ఊహించినట్లు ఆ యొక్క ప్రధాన అధికారి ఊహించాడు, నా కుమారుడు స్వస్థపరచబడాలి అంటే దేవుడు నా ఇంటికి రావాలి అని ఆయన సహాయం ఆ విధంగా ఉన్నట్లు ఊహించాడు. కానీ దేవాది దేవుడు చెప్తున్న మాట, నువ్వు నీ కుమారుడు స్వస్థపడ్డాడు. మన సహాయం ఇలానే రావాలి అని అనుకోకూడదు. కానీ దేవుడు చిత్తానుసారంగా ఆయన మన జీవితం ద్వారా మహిమపరిచే రీతిగా మనకు సహాయం వస్తుందని నువ్వు నేను గ్రహించగలిగితే దేవుని సహాయానికి, దేవుడు నువ్వు ఏదైతే ఆశించి దేవుడి వైపు నువ్వు చూస్తూ ఉన్నావో, దేవుడి సహాయం కోసం నువ్వు చూస్తూ ఉన్నావో ఆ యొక్క సహాయాన్ని దేవుడు నీ ముందు ఉంచుతాడండి. ఎంత గొప్ప ధన్యత అండి. మనం చూచినట్లయితే మనము ఈ యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుడు మనకు సహాయము. మనం దేవుడు ఏ విధంగా మనకు సహాయం చేయగలడు, ఏ విధంగా దేవుడు మనకు సహాయం చేయగలడు, పరిశుద్ధాత్మ ద్వారా మనం మూడు విషయాలను మనం తెలుసుకుందామండి. మొట్టమొదటిగా దేవుడు మనకు సహాయం చేస్తారు అని ముందుగానే మనం నమ్మాలండి. ఇది సాధ్యమా అండి? మొట్టమొదటి పాయింట్, దేవుడు మనకు సహాయం చేస్తారు. నేను దేనికోసమైతే నేను ప్రార్థన చేస్తున్నానో ఆ సహాయాన్ని నేను పొందుకున్నాను అని నువ్వు ముందుగానే ఆ యొక్క సహాయాన్ని పొందుకున్నట్టు నువ్వు నమ్మాలి అంటండి.
మనం చూచినట్లయితే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూచినట్లయితే అక్కడ యేసయ్య వెళ్తూ ఉండగా ఇద్దరు గ్రుడ్డివారు దావీదు కుమారుడా మమ్మను కనికరింపుము అని కేకలు వేయడం మనం చూస్తామండి. ఇద్దరు గ్రుడ్డివారు అలా కేకలు వేస్తూ ఉన్నప్పుడు యేసయ్య ఒక గృహములోనికి వెళ్ళి ఉండినప్పుడు ఆ గృహము దగ్గర ఆ ఇంటిలోనికి వాళ్ళిద్దరూ వచ్చి వచ్చినప్పుడు ప్రభా మాకు మాకు స్వస్థత దయచేయి ప్రభా అనినప్పుడు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని యేసయ్య వారిని అడిగి ఉన్నారండి. నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని అడిగినప్పుడు నమ్ముచున్నాము ప్రభువా అని చెప్పినప్పుడు యేసయ్య వారి కళ్ళను ముట్టి నీవు నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అన్నారండి. ఇక్కడ ఒక్కసారి మనం ఆలోచిద్దామండి. అక్కడ ఇద్దరు గ్రుడ్డివారు, వారికి ఏ విధంగా గ్రుడ్డితనం వస్తుందో మనకు తెలియదు, గుడ్డితనం వచ్చిందో మనకు తెలియదు. అంటే వారు పుట్టుకతోనే గుడ్డివారా, లేకపోతే వారు ఒక ప్రమాదంలో గురయ్యి కళ్ళు పోగొట్టుకున్నారా, ఏదో మనకు తెలియదు. కానీ దేవుడు అంటున్నారు, మీరు నేను ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా? ఆ గ్రుడ్డివారు నిజంగా పుట్టుకతోనే గుడ్డివారైతే వారికి లోకం ఎలా ఉంటుంది, నేను కళ్ళు తెరిచి చూచినప్పుడు ఈ లోకమంతా ఎలా ఉంటుంది అని వారికి ఆ లోకంలో ఇలా ఉంటారా, మనుషులు ఇలా ఉంటారా, ఇలా ఉంటుందా, సృష్టి అంతా ఇలా ఉంటుందా అని ఏమీ తెలియదండి. కానీ వాళ్ళ యొక్క ఈ లోకానుసారమైన కళ్ళతో చూడలేదు, కానీ ఆత్మానుసారమైన కళ్ళతో దేవుడు నా దేవుడు సాధ్యపరుస్తాడు, నా దేవుడు నాకు కంటి చూపునిస్తారు, ఈ గ్రుడ్డితనాన్ని నుంచి తీసివేస్తారని వారు నమ్మారు. కాబట్టి దేవుడు చెప్పి ఉన్నాడు, మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. మనం చూసినట్లయితే వాళ్ళకు ప్రమాదవశాత్తు కళ్ళు పోయాయేమో తెలీదు, కానీ మేము మరలా చూస్తాము. ఎంతో మంది వైద్యులు చెప్పుండొచ్చు మీకు గుడ్డితనం ఇంకా పోదు అని, కానీ దేవుడి దగ్గరకు వచ్చాము, మేము మరలా చూస్తామని వారు హృదయపూర్వకంగా వారు నమ్మి ఉన్నారు. కాబట్టి దేవుడు వారి నమ్మిక చొప్పున దయచేశాడు. మనం కూడా ఒక విషయం గురించి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, ఒక విషయంలో ఆయన సహాయం కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కన్నీరు కారుస్తూ, ప్రభా నాకు ఆదరణ లేదు ప్రభా, నువ్వు తప్ప నాకు ఈ విషయంలో ఎవ్వరు సహాయం చేయలేరు ప్రభా అని నువ్వు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నువ్వు నేను ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ఆత్మానుసారంగా ఆత్మీయ కనులతో ఆ యొక్క సహాయాన్ని నువ్వు నేను పొందుకున్నావని నమ్మినట్లయితే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై వచనంలో చూచినట్లయితే, నీవు నమ్మిన ఎడల నీవు దేవుణ్ణి మహిమను చూతువు. నిజంగా నువ్వు నేను మన విషయములలో మనకు దేవుడు ఏ విషయంలో సహాయం చేయాలని మనం కోరుతూ ఉన్నామో, ఏ విషయంలో నువ్వు ఆదరణ లేక ఉన్నావో, ఆ విషయంలో దేవుడు సహాయం చేయాలని కోరుతూ ఉన్నావో, ఆ విషయంలో నువ్వు నిజంగా ఆత్మీయ నేత్రాలతో చూచి నువ్వు నమ్మగలిగితే ఆ గుడ్డివారండి చూడండి, నువ్వు నమ్ముచున్నావని దేవుడు అడిగినప్పుడు వారు ఏ యొక్క ప్రశ్న లేకుండా ప్రభువా నేను నమ్ముచున్నాను, నేను ఈ లోకాన్ని చూస్తున్నట్లు నేను నమ్ముచున్నాను ప్రభువా అని వారు చెప్పినట్లు యేసయ్య వెంటనే నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అనగానే వారి కన్నులు తెరవబడ్డాయి. చూచారా అండి, ఒక గ్రుడ్డి వారే వారికి ఎలా ఉంటుందో, ఈ లోకం ఎలా ఉంటుందో, మేము కళ్ళు తెరిచిన తర్వాత ఈ లోకం ఎలా ఉంటుందో అని వాళ్ళు ఆలోచించలేదు. కానీ నా దేవుడి దగ్గరకు వచ్చాను నేను, నా దేవుడు నాకు సహాయం చేస్తారు అని నమ్మి ఆత్మీయ నేత్రాలతో నా దేవుడికి సమస్తము సాధ్యము అని నమ్మారు. కాబట్టి వారు గుడ్డితనం నుండి బయటపడ్డారండి, విమోచింపబడ్డారు. దేవుడి నుంచి సహాయం మనం పొందుకుంటున్నాము అంటే అది మనకి ముందుగానే మనము పొందుకున్నాము, ముందుగానే మనం దానిని చూచినట్లయితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడండి. అటువంటి నమ్మకం నీకు నాకు ఉన్నట్లయితే, అటువంటి విశ్వాసం నమ్మకం ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా దేనికోసం నువ్వు ఆశిస్తున్నావో, దేనికోసం ఆయన సహాయాన్ని ఆయన వైపు నువ్వు తిరుగుతూ ఉన్నావో తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడండి. నీ నమ్మిక చొప్పున నీ జీవితంలో కార్యం జరుగుతుందండి. ఆ యొక్క గ్రుడ్డి వారికి మీరు నా దగ్గరకు వచ్చారని నేను స్వస్థత పరుస్తున్నానని చెప్పలేదు, కానీ యేసయ్య మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. వారు కొంచెం కూడా నమ్మకుండా ఉంటే వారు కన్నులు తెరవబడేది కాదండి. మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. నువ్వు నేను అనుకుంటున్నామా, ప్రభా నేను నీ దగ్గరకు వచ్చాను, ఈ సహాయం నాకు దొరుకుతుందా లేదా అని నీకు ఎటువంటి ప్రశ్న లేకుండా నా దేవుడు నాకు ఆ సహాయాన్ని నేను పొందుకున్నాను అని నువ్వు పూర్ణ హృదయంతో ఆ గ్రుడ్డి వారు ఎలా ఆత్మీయ నేత్రాలు కలిగి చూచి ఉన్నారో ఆ విధంగా నువ్వు నమ్మగలిగితే మన గొప్ప దేవుడు ఆ ఆత్మీయ నేత్రాలతో చూసిన నీ యొక్క ఆ యొక్క సహాయాన్ని ప్రజలందరూ చూసి నీ యొక్క దేవుణ్ణి నీ ద్వారా మహిమపరచబడే స్థితిని కలుగజేస్తాడండి. ఎంత గొప్ప ధన్యత అండి. నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎప్పుడు చేస్తాడో తెలుసా అండి? నువ్వు ఆత్మీయ నేత్రాలతో నమ్మాలి. నేను దీనికోసం ప్రార్థన చేస్తున్నాను, దీనికోసం ఆదరణ లేకుండా ఉన్నాను, నా దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు, నన్ను ఆదరిస్తాడు, నాకు ఆ సహాయం చేసి నేను ఆదరించేటట్లు నేను ఆ దేవుడు నా ద్వారా మహిమపరచబడబోతున్నాడు అని నువ్వు ధైర్యం కలిగి ఉంటే దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు గ్రహించలేని ఏ చిన్న విషయం కూడా లేదండి మన జీవితం. ఈ చిన్న విషయాన్ని కూడా దేవుడు పట్టించుకుంటాడా అని అనుకుంటా ఉంటామండి. మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చూసినట్లయితే, ఏమి త్రిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో నీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని నీ దేహమును గూర్చి అయినను చింతపడకుడి. ఆహారమును కంటే ప్రాణము, వస్త్రమును కంటే దేహము గొప్పవి కావా? ఆహారమును కంటే ప్రాణము, వస్త్రమును కంటే దేహము. దేవుడు ఇక్కడ చెప్తున్న మాట, మనకి గుర్తు చేస్తున్న మాట, ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనములో నీ యొక్క ఆహారము కంటే నీ ప్రాణము గొప్పది కాదా? నీ ఆహారము కంటే ప్రాణము గొప్పది కాదా? ప్రాణమును కంటే దేహము గొప్పది కాదా? మనం చూచినట్లయితే ప్రాణము, మనం మొట్టమొదటిసారిగా నీ నీకిచ్చే ఆహారం కంటే ప్రాణము గొప్పది కాదా అని దేవుడు చెప్తున్నాడు. మనం నరకంలో వెళ్ళకూడదని తన ప్రాణాన్ని పెట్టిన యేసయ్య మనకి ఆహారాన్ని దయచేయడా అండి? అందుకే దేవుడు మనతో చెప్తున్నాడు మాట, ఆహారము కంటే నీ యొక్క ప్రాణము గొప్పది, వస్త్రము కంటే దేహము గొప్పది. మనం పరలోకంలో ఆయనతో యుగ యుగాలు ఉండాలి అని, యుగ యుగాలు ఆయనతో పరలోకంలో ఉండాలి అని ఆయన దేహంలో ఉన్న చివరి రక్తపు బొట్టు వరకు మన కోసం కార్చాడండి. అంతగా ప్రేమించిన యేసయ్య నీకు ఆహారాన్ని వస్త్రాన్ని ఇవ్వరా అండి? మనం చూచినట్లయితే ఆహారము కంటే ప్రాణమును, వస్త్రమును కంటే దేహమును గొప్పవి అండి. మనం చూచినట్లయితే నిర్గమకాండము పం పదమూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో మనం చూచినట్లయితే అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు కొన్ని సంవత్సరాలుగా బానిసలుగా ఉండి వారు అరణ్యంలో నడుస్తూ వెళ్తున్నప్పుడు దేవాతి దేవుడు పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి వారి మధ్య వారిని కాచి కాపాడి నడిపించాడండి. అంతకంటే గొప్ప విషయం అండి, పరిశుద్ధాత్మ దేవుడు ఈ బైబిల్ గ్రంథంలో ఒక వచనాన్ని రాచి ఉన్నారండి. ఏంటి అంటే ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనము మనం చూచినట్లయితే, నేను మీ దేవుడైన యెహోవా అని మీరు తెలుసుకున్నట్లు నలభై సంవత్సరములు నేను మిమ్మును అరణ్యములో నడిపించి తిని. ఆ నలభై సంవత్సరాలు ఏమి జరిగిందంటే ఏంటండి, మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిల్లలేదు, మీ చెప్పులు మీ కాళ్లకు పాతగిల్లలేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడి యొక్క వాక్యాన్ని బైబిల్లో రాయించున్నారు? ఎందుకంటే దేవుడు మన యొక్క ఆత్మీయ ఒక నాణ్యానికి రెండు వైపులు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా మన దేవుడు ఒక ఆత్మానుసారమైన విషయంలో కాదు కానీ శరీరానుసారమైన విషయంలో ప్రతి విషయంలో కూడా నీకు నాకు పట్టించుకుంటాడు, నాకు సహాయం చేస్తాడు అని చెప్పడానికి మాత్రమే ద్వితీయోపదేశ కాండం ఇరవై తొమ్మిది ఐదులో రాయించాడండి. చూసినట్లయితే వారి యొక్క బట్టలు పాతగిల్లలేదంట, వారి చెప్పులు కాళ్లకు పాతగిల్లలేదంట. అంటే వాటి గురించి కూడా దేవుడు శ్రద్ధ వహిస్తున్నాడండి.
దేవుడు గ్రహించలేని నీ చిన్న అవసరత కూడా నీ దగ్గర ఏమీ లేదండి. ఆయన ప్రతి ఒక్క చిన్న అవసరతను కూడా గ్రహించి నీకు సహాయం చేస్తారు. మా ఈ యొక్క పరలోకపు తండ్రి ఆ బిడ్డలకు, ఉన్న ఇద్దరు బిడ్డలకు, ముగ్గురు బిడ్డలకు ఎంత ప్రయాసపడి వారి యొక్క అవసరాలు తీర్చడానికి, వారికి సహాయం చేయడానికి ఎంత ప్రయాసపడుతూ వారి గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారో, అలాగే నువ్వు నేను పుట్టక ముందే పరలోకాన్ని నీకోసం నా కోసం సిద్ధపరిచిన దేవుడు మన యొక్క అవసరాల్లో సహాయం చేయకుండా ఉంటాడా అండి? ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామండి. ఆయన మనకు సహాయం చేయట్లేదని దేవుడికి దూరం అయిపోతావా అండి? ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలకు అరణ్యంలో నడుస్తూ ఉన్నప్పుడు వారి బట్టల గురించి, వాళ్ళ చెప్పుల గురించి కూడా శ్రద్ధ తీసుకున్న గొప్ప దేవుడు అండి. ఆయన గ్రహించలేని చిన్న సహాయం కూడా ఏదీ లేదండి. అయ్యో, ఈ విషయంలో నా దేవుడు నాకు సహాయం చేయలేడే అని నువ్వు అనుకుంటున్నావేమో. ఈ విషయంలో నాకు ఎవరు సహాయం చేస్తారు, ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించాలి అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో నాన్న. ఏంటి అంటే నీ కోసం నా కోసం మరణించక ముందే పరలోకానికి సిద్ధపరిచిన దేవుడు ఈ లోకంలో నువ్వు లోటుగా ఉండడం ఆయన చిత్తం కాదు అండి. ఈ లోకంలో నువ్వు సహాయం లేకుండా, ఎవరు సహాయం లేకుండా ఉండడం ఆయన చిత్తం కాదు. నీ పక్షంగా దేవుడు ఉండి నీకు సహాయం చేస్తారండి. ఎంత గొప్ప ధన్యత అండి. మనము దేవుడు గ్రహించలేని ఏ చిన్నది కూడా మనకు సహాయం దొరకకుండా ఉండదు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే దేవుడు మన సహాయకుడు. మన దేవుడు మన సహాయకుడు. ఆయనే మన ప్రాణమును ఆదరిస్తాడండి. మొట్టమొదటి పాయింట్ మనం చూచినట్లయితే దేవుడు మనకు సహాయం చేస్తున్నారని మనం ఆ యొక్క మొర పెట్టినప్పుడే ముందుగానే మనం నమ్మాలండి. రెండవదిగా దేవుడు గ్రహించలేని ఏ చిన్న సహాయము, ఏ చిన్న అవసరత కూడా నీ ఈ స్థితిలో దేవుడు నాకు సహాయం చేయలేడా అని నువ్వు అనుకోకూడదండి. ప్రతి విషయం నీ గురించి పట్టించుకుంటాడండి. నువ్వు ఆయన దృష్టిలో, ఎందుకు అంటే నువ్వు ఆయన దృష్టిలో ఒక కుమార్తెవండి. ఈ లోకానుసారమైన తల్లిదండ్రులే ఆ బిడ్డల గురించి ఆలోచిస్తారే, నువ్వు నేను పుట్టక ముందే మన కోసం ఒక ప్రణాళికను కలిగి ఉన్న దేవుడు, నీకు నాకు పరలోకాన్ని సిద్ధపరిచిన దేవుడు, నువ్వు ఈ ఈ భూమి మీద సహాయం లేకుండా ఉంటే నిన్ను అలా వదిలేస్తాడా అండి? ఒక అవసరతలో ఉంటే నిన్ను అలా వదిలేస్తాడా అండి? తప్పకుండా మన దేవుడు సహాయం చేస్తాడు. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామండి. ఆయనలో సంతోషించండి, నీకు తప్పకుండా సహాయం దొరుకుతుంది. దేవుడు గ్రహించలేని దేది కూడా నీ జీవితంలో అయ్యో నాకు ఇది లేదు అది లేదు అనుకుంటున్నావేమో, దేవుడికి చెప్పు, ప్రభా నువ్వు నాకు సహాయం చేయి, ఈ చిన్న విషయంలో నాకు సహాయం చేయి ప్రభా అని నువ్వు అడిగినట్లయితే ఆయన గ్రహించలేనిది చిన్న విషయం కూడా ఆ సహాయం చేయలేరేమో దేవుడు అన్నది కూడా లేదండి. రెండు మూడవదిగా మనం చూసినట్లయితే మనం సహాయం కోసం కనిపెడుతూ ఉంటాం, కానీ మనం దేవుని కొరకు కనిపెట్టాలి.
మనం చూసినట్లయితే మనం ఎన్నోసార్లు ప్రభా నాకు ఈ విషయంలో సహాయం చేయి ప్రభా, ఆ విషయంలో సహాయం చేయి ప్రభా, ఈ జాబు విషయంలో సహాయం చేయి ప్రభా, ఇలా ఈ యొక్క ఆర్థిక విషయంలో సహాయం చేయి ప్రభా అని ఎన్నో విషయాల గురించి నువ్వు దేవుడి ఎదుట మొరపెడుతూ ఉన్నావేమో. నీ యొక్క కుటుంబ రక్షణ కోసం, నీ కుటుంబ కాపుదల కోసం ఎన్నో విషయాల గురించి నువ్వు మొరపెడుతూ ఉన్నావేమో. మనం మొరపెడుతూ ఉన్నప్పుడు మనం వేచి ఉండకుండా ఆయన కోసం మనం కనిపెట్టకుండా ఉంటే ఏం జరుగుతుందో మనం చూద్దామండి. మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం నూట ఆరో అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాలు మనం చూసినట్లయితే ఆయనను అక్కడ ఇజ్రాయెల్ ప్రజల గురించి చెప్పడం జరుగుతుందండి. ఆయన చేసిన ఎర్ర సముద్రాన్ని దాటించారు, మన్నాను కురిపించారు, ఎన్నో సంవత్సరాలు వాళ్ళని పోషించాడు. ఆయన కార్యాలన్నీ వారు మర్చిపోయి మర్చిపోయి ఆయన ఆలోచన కొరకు ఆ వాళ్ళు కనిపెట్టలేక ఆ బహుగా ఆశించి అరణ్యంలో వారు బహుగా ఆశించి దేవుణ్ణి శోధించారంటండి. ప్రభువా మాకు ఇది లేదు, అది లేదు, అది లేదు అని బహుగా అరణ్యంలో ఆశించి ప్రభును శోధించారంట. ప్రభువా మాకు సహాయం చేయి అని శోధించినప్పుడు మనం చూసినట్లయితే నూట ఆరో అధ్యాయము పదిహేనో వచనం చాలా ముఖ్యమండి. అయినను వా వారు కోరినది ఆయన వారికిచ్చెను, అయినను వారి ప్రాణమునకు క్షీణత కలగచేసెను. చూసారా అండి, వారు కోరారు, ఆయన బహుగా ఆశించి శోధించి దేవుడి దగ్గర నుంచి పొందుకున్నారు. ఆయన సమయం ఇంకా రాకముందే, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టక ముందే ఇంకా కోరుకున్నారు. వారు కోరింది ఇచ్చారు, కానీ ఆ కోరిన దాని వల్ల, వారు పొందుకున్న దాని వల్ల వారి యొక్క ప్రాణానికే క్షీణత కలిగిందంటండి. ప్రపంచంలో ఒక తెగ అనేది ఉందంటండి. ఆ తెగలో వాళ్ళు ఈ యొక్క లోక ఈ యొక్క లోకస్తులకి దూరంగా ఉంటూ, ఈ యొక్క సమాజానికి దూరంగా ఉంటూ ఆ తెగలోనే ఉంటూ ఉండ ఉంటారంటండి. ఆ యొక్క తెగలో కొంతమంది ఆ తెగ వాళ్ళు ఎలా ఉంటారా అని రీసెర్చ్ చేయడానికి వెళ్ వెళ్ళినప్పుడు ఆ తెగలో ఒక రెండు కొలనులు ఉన్నాయంటండి, రెండు యొక్క సరస్సులు ఉన్నాయంటండి. రెండు సరస్సులు ఉన్నప్పుడు ఆ రెండు సరస్సుల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఒక సరస్సులో నీళ్లు ఎప్పుడు కూడా వేడిగా ఉంటాయంట, ఇంకొక సరస్సులో నీళ్లు ఎప్పుడు చల్లగా ఉంటాయంట. ఆ యొక్క ఆ యొక్క రీసెర్చ్ చేసే వెళ్ళినప్పుడు బా యొక్క ప్రజలు, ఈ తెగవారి ప్రజలు దేవుడు ఎంత ధన్యత దయచేశారు వీరికి. వాళ్ళు వేడిగా ఉన్న వాటి దగ్గరకు వచ్చి వారి యొక్క వస్త్రాలను, వారికి కావలసిన వాటిని తీసుకెళ్తారు. ఆ యొక్క వస్త్రాలు ఉతుక్కొని మళ్ళీ ఇక్కడ చల్లనీటి దగ్గరకు వచ్చి వాళ్ళు జాడించడం అలా చేస్తూ ఉంటారంట. ఆ యొక్క గైడ్, ఆ యొక్క రీసెర్చ్ చేసే అతను ఉన్న ప్రజలతో చెప్తూ ఉన్నారంట, మీరెంత ధన్యులమ్మా, ఇక్కడ దేవుడు మీకు వేడి నీడని ఇచ్చాడు, ఇక్కడ చల్లనీటిని ఇచ్చాడు అని చెప్తే, అని ఎంత ధన్యులమ్మా మీరు అని పొగుడుతూ ఉన్నప్పుడు అక్కడున్న ప్రజలు ఇలా అన్నారంటండి, ఏమి ధన్యత, ఇక్కడ వేడి నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ చల్ల నీళ్ళు ఉన్నాయి, కానీ బట్టలు ఉతుక్కోవడానికి దేవుడు సోప్ ఇవ్వట్లేదు అని చెప్పారంటండి. మనము ఎంతో చేస్తాడు దేవుడు, మనకి ఎంతో చేస్తాడు, కానీ దేవుడు ఈ సాయం చేయట్లేదు, ఆ సాయం చేయట్లేదని బహుగా మనం ఆశించి ఆయన శోధించి మనం పొందుకుంటే మన ప్రాణానికి మనకు క్షీణత తెచ్చుకుంటామండి. నిజంగా నీకు దేవుడు, నువ్వు ఒక విషయాన్ని గురించి ప్రార్థన చేస్తున్నావు, ప్రభువా నాకు సహాయం చేయవని ప్రార్థన చేస్తున్నావు, ఆ నిజంగా నీకు ఆ సహాయం కావాలి అంటే నువ్వు ఈ సహాయం నువ్వు పొందుకోవాలి. ఇప్పుడు నీకు ఆ సహాయం అవసరం అంటే తప్పకుండా దేవుడు ఈ క్షణమే నీకు ఆ సహాయం చేస్తాడండి. కానీ నువ్వు ఆయన కోసం ఆయన కోసం కనిపెట్టి, ప్రభా నీ చిత్తానుసారంగా నాకు సహాయం చేయి ప్రభా, ఆ యొక్క సహాయము వచ్చిన తర్వాత నీ నామం మహిమపరచబడాలి ప్రభా అనినప్పుడు నువ్వు ఒక ఆశీర్వాదకరంగా ఉంటావండి. మన దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడండి. అందుకని ప్రభా అని శోధించి శోధించి ఇజ్రాయెల్ ప్రజలు ఎలా అయితే బహుగా అరణ్యంలో ఆశించి శోధించారో చివరికి వాళ్ళ యొక్క ప్రాణానికే వాళ్ళు క్షీణత తెచ్చుకున్నారండి. నువ్వు ఒక దేవుని కుమార్తెవు, కుమారుడివి. నిజంగా నీకు ఏది కావాలో, నీకు ఏది అవసరమో తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కానీ ఆయన కొరకు నువ్వు కనిపెట్టకపోతే ఆ యొక్క పొందుకున్న ఆశీర్వాదం ద్వారా నీ యొక్క ప్రాణమే క్షీణత కలుగుతుందండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకేదన్నా కావాల్సిన అవసరం వచ్చినప్పుడు ప్రభా నీ చిత్తం ఏంటి ప్రభా, ఇది నేను కావాలనుకుంటున్నాను, నువ్వు సహాయం చెయ్యి, నువ్వు నాకు సహాయం చేయంటే మనలో ఒక సమాధానాన్ని కలగచేస్తాడండి. నిజంగా ఇది నీకు అవసరమైతే దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు ఏదో ఆశిస్తావు, కానీ ఆ ఆశించింది దేవుని సన్నిధిలో పెట్టి, నువ్వు ఆ ఆశించినది నువ్వు నేను దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేయగలిగితే అది నీకు అవసరమో లేదో దేవుడే నిన్ను సమాధానపరిచి, నాకు ఇది కావాలా, ఈ టైంలో ఇది అవసరమా, నేను ఎందుకు ఇంతగా శోధిస్తున్నాను, ఎందుకు ఇంతగా బహుగా ఆశిస్తున్నాను అన్న తలంపు తీసుకొచ్చి దేవుడు నీ యొక్క స నిన్ను నిమ్మలపరిచి నిన్ను ఆదరించి ఏ టైంకి కావాలో ఆ యొక్క అవసరత నీ దగ్గరికి తీసుకొస్తాడండి. దేవుడు తప్పకుండా సాయం చేస్తాడండి. కానీ ఆయన్ని శోధించి, ఆయన్ని ఆశించి, ఆయన దగ్గర ఆశించి శోధిస్తే మన ప్రాణానికే క్షీణత కలుగుతుందని ఇజ్రాయెల్ ప్రజల ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడండి. నువ్వు ఆయన కుమార్తెవమ్మా, ఆయన కుమారుడివి, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరూ లేరనుకుంటున్నావేమో, దేవుడు వైపు తిరుగు, దేవుడు సహాయం చేస్తాడు. కానీ బహుగా ఆశించి దేవుణ్ణి శోధించి మాత్రం ఆయన యొక్క సహాయాన్ని పొందుకోవద్దు. ఆ పొందుకున్న సహాయం మన ప్రాణానికి ఎంతో క్షీణత కలగచేస్తుంది. మనం చూచినట్లయితే ఈ యొక్క వాక్య ప్రసంగ అంశము ఏమిటి అంటే, మనం చూచినట్లయితే దేవుడు మనకు సహాయకుడు. మొట్టమొదటి పాయింట్, మనం సహాయం పొందుకున్నామని ముందుగానే మనం నమ్మాలి. ఎలా అయితే ఆ యొక్క గ్రుడ్డివారు, ఎలా అయితే ఏ విధంగా అయితే ఆ గ్రుడ్డివారు ఆత్మీయ నేత్రాలతో చూసి, నిజంగా ఎంత గొప్ప ధన్యత అండి. చూడండి, ఆత్మీయ నేత్రాలతో మేము ఈ లోకాన్ని చూస్తాం, మా కన్నులతో ఈ లోకాన్ని చూస్తామని ఆత్మీయ నేత్రాలతో ఈ ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారని యేసయ్య అడిగినప్పుడు వెంటనే మేము నమ్ముతున్నాం ప్రభా అని చెప్పారు. అటువంటి ఆత్మీయ నేత్రాలతో ఆ యొక్క కార్యం జరుగుతుంది, దేవుడు నాకు సహాయం చేస్తాడని నువ్వు నమ్మగలిగితే ఆ కార్యాన్ని నీ కన్నుల ఎదుట చేసి చూపిస్తాడండి మన గొప్ప దేవుడు. రెండవదిగా మనం చూచినట్లయితే దేవుడు గ్రహించలేనిది ఈ యొక్క విషయంలో దేవుడు సహాయం చేయలేడేమో అనుకుంటాం. దేవుడు గ్రహించలేని ఏ చిన్నది కూడా నీ జీవితంలో సహాయం లేకుండా ఉండదండి. ప్రతి విషయంలో ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ఆ యొక్క బట్టల గురించి, ఆ యొక్క వస్త్రముల గురించి, ఆ యొక్క చెప్పుల గురించి శ్రద్ధ తీసుకున్నారో, వారి నడుస్తున్నప్పుడు పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి దేవుడు ఎలా అయితే నడి నడిచారో ఆ విధంగా దేవుడు నీకు సహాయం చేస్తారండి. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని సహాయం కొరకు మనం కనిపెట్టాలండి. కనిపెట్టడంలో ఉన్న గొప్ప ధన్యత ఏంటో తెలుసా అండి? మనం చూచినట్లయితే మనం కనిపెడతా ఉంటాం, ప్రభా నాకు సహాయం చేయి, ప్రభా ప్రభా నాకు సహాయం చేయి. ఆయన శోధించకుండా, ఆ బహుగా ఆశించకుండా మనం ఉన్నట్లయితే దేవుడు నీ ద్వారా నా ద్వారా మహిమపరచబడతాడండి. మనం ఆ యొక్క కనిపెట్టినట్లయితే దేవుడు తప్పకుండా మహిమపరచబడతాడు. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి, మాకు ఈ మాకు ఈ సమయంలో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. నీవే మా సహాయకుడువు అని సెలవిచ్చిన యేసయ్య ప్రభా తండ్రి, నువ్వే మాకు సహాయకుడు ప్రభా. మాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చుతున్నది ప్రభా? నా కన్నులు నీ వైపు చూచినప్పుడు నాకు సహాయం కలుగుతున్నది తండ్రి, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి, మాకు సహాయం కోసం మేము ప్రార్థన చేస్తున్నప్పుడు మా ఆత్మీయ నేత్రాలతో ఆ సహాయం మేము పొందుకున్నామని మేము నమ్మే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అదేవిధంగా ప్రభా, మా యొక్క అవసరాలను నువ్వు గ్రహించలేని ఏ చిన్న విషయం కూడా ఈ యొక్క సహాయం లేకుండా ఉండదు తండ్రి. ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు మాకు సహాయం చేసి మమ్మల్ని నిలబెట్టగల గొప్ప దేవుడు ప్రభువా. యేసయ్యా, ఆశ్చర్యకరుడా, మూడవదిగా నీ కొరకు కనిపెట్టే ఆత్మీయ స్థితిని ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ, నీ కొరకు మేము కనిపెట్టి తండ్రి యేసయ్య, నిన్ను శోధించకుండా, బహుగా ఆశించకుండా, మా ప్రాణానికి క్షీణత తెచ్చుకునే స్థితిలో మేము ఉండకుండా తండ్రి, నీ నామము మా జీవితాల ద్వారా, నీ ద్వారా పొందుకున్న సహాయము నువ్వే మహిమపరిచే జీవితాల ద్వారా జీవించడానికి మాకు సహాయమును దయచేయండి ప్రభా. నీ కొరకు మేము కనిపెట్టే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ యేసయ్య, ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో, ఎవరికైతే ఏ అవసరత ఉందో తండ్రి యేసయ్య నువ్వు తీరుస్తావని నమ్మకాన్ని కలిగించిన తండ్రి నీకే కోట్లాది కృతజ్ఞతలు. మేం పుట్టక ముందే మాకు పరలోకాన్ని తండ్రి సిద్ధపరిచిన ప్రభా, ఈ లోకంలో మా అవసరాలు తండ్రి యేసయ్య ప్రభా ఆహారము కంటే ప్రాణమును ప్రభా వస్త్రమును కంటే దేహము గొప్పవి కదా తండ్రి. నువ్వు మా కోసం ప్రాణాన్ని నీ యొక్క దేహాన్ని పణంగా పెట్టావు యేసయ్య ప్రభా. ప్రా ఒక ఆహారము వస్త్రము తప్పకుండా నువ్వు దయచేస్తావని, నీకు ఏ పాటివని మేము ప్రభా అవిశ్వాసం గుర్తు చెందకుండా వాటి వైపు చూడకుండా నీ గొప్పతనం వైపు చూసి తండ్రి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం దయచేయండి. పరిశుద్ధాత్మ దేవ, ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబాల చుట్టూ నీ యొక్క కాపుదల దయచేసి నీ యొక్క ప్రభ నీ చిత్తంలో ఎదగడానికి, నీ యొక్క అభిషేకంతో నింపబడడానికి తండ్రి నీలో ఎదిగే భాగ్యాన్ని అనుగ్రహించి నువ్వే తోడైండి నడిపించండి, నువ్వే సహాయంను దయచేయండి తండ్రి. ప్రభా మా సహాయకుడవు నీవే ప్రభా. అటువంటి ఆదరణ కలిగించిన తండ్రి నీకే కోట్లాది కృతజ్ఞతలు. నువ్వే తోడైండి నడిపించగలరని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ ప్రోగ్రాం చూసిన వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున శుభములు. దేవుడు మనకు సహాయకుడు, ఆయనే మన ప్రాణమును ఆదరించువాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీ మీకు ఎంతో మందికి ఆదరణ కలిగించినట్లయితే ఎంతో మందికి ఈ కార్యక్రమాన్ని పరిచయం చేసి దేవుని యొక్క పరిచర్యలో పాలిభాగస్తులు కండి. ఎప్పుడు మర్చిపోవద్దండి, దేవుడు మన సహాయకుడు, మన ప్రాణమును ఆదరించువాడు. దేవుడు మనకు తోడై ఉండును గాక. ఆమెన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.